అక్కంపల్లి రిజర్వాయర్లో చనిపోయిన కోళ్లు వేసిన ఘటనపై పోలీసులు పురోగతి సాధించారు. దుశ్చర్యకు పాల్పడ్డ నిందితులను ట్రేస్ అవుట్ చేశారు. ఘటనను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎస్పీ శరద్ పవార్ 12 గంటల్లోనే దుండగులను గుర్తించారు. నిందితులు రిజర్వాయర్ సమీప గ్రామం పడమటి తాండాకు చెందిన పౌల్ట్రీ ఫామ్ యజమాని రాయమల్లుగా గుర్తించారు. ఇరిగేషన్ ఏఈ వంశీకృష్ణ ఫిర్యాదు మేరకు నిందితులపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కొన్నేళ్లుగా చనిపోయిన కోళ్లను, కోళ్ల వ్యర్థ పదార్థాలను అక్కంపల్లి రిజర్వాయర్లో పడేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.
కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కొన్ని చికెన్స్ని, వైరల్ ఇన్ఫెక్టెడ్ చికెన్స్ని ఆ రిజర్వాయర్ డంప్ చేసినట్టు. సో ఆ రిజర్వాయర్ వాటర్ డ్రింకింగ్ వాటర్గా యూజ్ చేస్తారు నల్గొండ అండ్ హైదరాబాద్ కొన్ని పరిసరాల్లో. సో ఇమీడియట్లీ మేము టీమ్స్ ఫామ్ చేసాము. టీమ్స్ని పుట్టంగండి, వడ్డిపట్ల అండ్ పడమటి తండ, చింతాల దండ ఈ ఏరియాస్లో మేము టీమ్స్ని పంపడం జరిగింది. సో ఆ పర్టికులర్ రిజర్వాయర్ విసినిటీలో అరౌండ్ 20 పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయండి. సో అన్ని పౌల్ట్రీ ఫార్మ్స్ని ఇన్స్పెక్ట్ చేశాము.